ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా బరిలో దిగనున్న యాదగిరి శేఖర్రావుకు పలు సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. నగరంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో ట్రస్మా ఆధ్వర్యంలో 2024 బెస్ట్ టీచర్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం పలు విద్యా సంస్థల్లో పనిచేసిన ఉత్తమ ఉపాధ్యాయులను శాలువాలు కప్పి ప్రశంసా పత్రాన్ని అందజేసి సన్మానించారు. ట్రస్మాకు సంబంధించిన వారంతా చేతులెత్తి మద్దతును ప్రకటించారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్సీ టికెట్ ఆశించానని, మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్ల ఒత్తిడి మేరకు టికెట్టు కోల్పోయానని గుర్తు చేశారు. ప్రస్తుతం స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలవబోతున్నానని స్పష్టం చేశారు. కావున ఉపాధ్యాయులందరూ తనకు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని కోరారు. అవసరమైతే మరణిస్తాగాని ఎమ్మెల్సీ బరిలో నుంచి తప్పుకునేది లేదని ప్రకటించారు. ప్రైవేటు ఉపాధ్యాయుల తరపున వారి సంక్షేమమే ధ్యేయంగా మండలిలో తన వాణిని వినిపిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో శేఖర్రావుతో పాటు పలు జిల్లాలకు చెందిన ట్రస్మా అధ్యక్ష కార్యదర్శులు, ప్రైవేటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో డోర్ టు డోర్ చాలా ఏరియాలలో కూడా తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశమంతా కలగడిపి తిరిగే వ్యక్తిని కాబట్టి మీ అందరి ఆశీస్సులు మెండుగా కోరుతా ఉన్నాను. మీరందరూ కనుక కనికరించి మీరందరూ కనుక ఓటును మలిచినట్లయితే ఒక ట్రస్మా యాదగిరి శేఖర్రావు గారికి, ట్రస్మా శేఖర్రావు గారికి ఓటును కనుక మలుచుకునే విధంగా మీడియా మిత్రులను కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. 20 సంవత్సరాల నుంచి నాకు చాలా 2 దశాబ్దాలు చాలామంది పేర్లు పెట్టి పిలిచి మీ అందరితో కోఆర్డినేట్ చేశా. ఇలా వస్తుంటాయి పోతుంటాయి, పదవులు అనేవి శాశ్వతం కాదు. డబ్బు కూడా వస్తుంటుంది పోతుంటుంది, కానీ డబ్బు శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం కాదు. ఆత్మ, ప్రేమ, వాత్సల్యం, సంస్కారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనందరం కూడా చాలా కలిసి ఉన్నాం కాబట్టి మీడియా మిత్రులు కూడా నేను వన్స్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక్కసారి పబ్లిక్ నాడు ఎలా ఉంది, ఉమ్మడి జిల్లాల్లో ఎలా ఉంది, అసలు ఏ వ్యక్తికి ఆదరణ ఉన్నది, ఏ వ్యక్తికి మంచి చెడు ఉన్నది, ఏ వ్యక్తి మన గురించి పనిచేసే వ్యక్తి ఉన్నది, ఏ వ్యక్తికి సంస్కారం ఉన్నది, డబ్బు అనేది వస్తుంటుంది పోతుంటుంది. కాబట్టి చట్టసభల్లో నాలాంటి వ్యక్తి కనుక మీరందరూ ప్రమోట్ చేసి మీరందరూ ఓటు వేసి యాదగిరి శేఖర్రావును కనుక ముందు వరుసలో కనుక నిల్చుండబెట్టినట్లయితే మనం ఇలా 3 కాన్స్టిట్యున్సీలో కూడా మనం మన ఎమ్మెల్సీలు కనుక ఉన్నట్లయితే అవలీలగా మనం రేపు ఎడ్యుకేషన్ కమిషన్ వచ్చింది, ఆ కమిషన్లో కనీసం మనం వెళ్ళాలంటే అక్కడ అపాయింట్మెంట్ దొరకాలంటే 4 గంటలు 5 గంటలు పడుతూ ఉంటుంది. ఇలా education policy, new education policy కేంద్ర ప్రభుత్వం పెట్టింది, అది ఇప్పటికీ కూడా మన దగ్గర ప్రవేశపెట్టలేదు.
పునర్నిర్మాణంలో భాగస్వాములు మొదటి వ్యక్తి అయినటువంటి శేఖరరావు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులు మన సిరిసిల్ల శ్రీనివాస్ గారికి, కేశవరెడ్డి గారికి, మరియు సుభాష్ గారికి, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా మిత్రులందరూ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు నాగరాజు గారికి, అశోక్ గారికి, తిరుపతి గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అలాగే మేడం ఇక్కడ మీ అందరికీ ముఖ్యంగా ఈ అవార్డులు అందజేస్తున్నటువంటి మేడం గారికి అందరికీ నమస్కరిస్తూ, టీచర్స్ అంటే మనం నిజంగా దేన్నైనా చేంజ్ చేయాలంటే ఒక టీచర్ చేతుల్లోనే ఉంటుంది. ఈ సమాజాన్ని కూడా చేంజ్ చేయాలంటే టీచరే. ఒక డాక్టర్ తప్పుదం చేస్తే ఒక ప్రాణం పోతుందేమో, కానీ ఒక టీచర్ తప్పు చేస్తే ఈ సమాజాన్ని మొత్తం బస్టు పట్టించవచ్చు.